హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనవు మరియు మానవ జాతులు లాస్ట్ లెక్చర్లో మనం చెప్పుకున్న దాన్ని కంటిన్యూషన్ చెప్పుకుంటున్నాను. దీనికి ముందు ఒక విషయం చెప్పాలి మీకు. ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ వచ్చి ఉంటుంది ఈ పాటికి, స్పిరిచువల్ అస్ట్రాలజీకి నేను ఈ మనువులకి మానవ జాతి సంబంధం ఏంటంటే, స్పిరిచువల్ అస్ట్రాలజీ అంటేనే అది. స్పిరిచువల్ అస్ట్రాలజీ మీకు వంట పట్టేటప్పటికి ఈ అట్లీస్ట్ సెకండ్ లెవెల్లో మనకి పూర్తి అయ్యేటప్పటికి అయిపోతుంది కదా. మన 195 లెసన్లో ఉన్నాం మనం ప్రస్తుతం, 223 లెసన్స్ కదా ఇవి. సో అందుచేత ఈ అయ్యేటప్పటికే మీకు ఒక అవగాహన ఇప్పటికే వచ్చి ఉండాలి. ముందు చాలా మంది చెప్పుకున్నాం కదా, అస్ట్రాలజీ అంటే ప్రిడిక్షన్స్ అని ఆ అండర్స్టాండింగ్లోంచి బయటకు వచ్చుంటారు నేను అనుకుంటున్నాను. ఇదంతా కలిసి స్పిరిచువల్ అస్ట్రాలజీలో పార్టు. అస్ట్రాలజీ అనగానే ప్రిడిక్షన్స్ అనేటటువంటిది స్ట్రాంగ్గా ఒక మన బుర్రలో పడిపోయింది కాబట్టి దాని నుంచి బయట రావడం చాలా చాలా కష్టం. ఒకసారి ఎవరో మనం జూమ్ మీటింగ్లో అడిగారు కదా, ఈ చార్ట్ని ఎదుర్కొంటా పెట్టుకుని అసలు ఇది ఎలా తెలుసుకుంటాం మన ఇనిషియేషన్ ఎన్ని జరిగినా అడిగారు. అంటే అస్ట్రాలజీ తాలూకు స్పిరిచువల్ అస్ట్రాలజీ తాలూకు బేసిక్స్ అర్థం కాలేదన్నమాట వాళ్ళకి. అది ఇదంతా అయిన తర్వాత చార్ట్ దగ్గర పెట్టుకోవడానికి మనకి పెట్టుకోవాలి మనకి అనిపించదు. స్పిరిచువల్ అస్ట్రాలజీ మనకి బాగా వచ్చిన తర్వాత మన చార్ట్ దగ్గర పెట్టుకుని మన చార్ట్ మనం చూసుకుని చూసుకుందాం అనేటటువంటి ఆలోచన అసలు మీకు రాదు. ఎవరైనా వాళ్ళ జాతకం తెచ్చుకుంటే వాళ్ళకి ఇబ్బందులు ఉంటే చూసే పంపించేద్దాం అనే ఆలోచనలో ఉంటారు తప్ప మన జాతకాలు మనం చూసుకుని ఏం జరిగిపోతుందో అసలు ఆ ఆలోచనలోకి మీరు ఉంటారు. అసలు మీ జాతకాలు మర్చిపోతారు. అసలు మీరు మర్చిపోయి నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. మీ ఆలోచన విధానం నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిన తర్వాత మీకు తెలుస్తుంది నేనేం చెప్తున్నాను. అది ఖచ్చితంగా మాస్టర్ గారి తాలూకు ఈ రచనా విధానం ఆయన సంకల్పం ఉందే, ఖచ్చితంగా ఎవరైతే సిన్సియర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా ఆ స్టేట్లోకి మనందరినీ తీసుకెళ్తుంది. ఇది మాత్రం గ్యారంటీ. సిన్సియర్గా ఫాలో అవుతున్న వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అన్ని గ్రహతత్వాలను కలిసి పరిపూర్ణమైన ఏకత్వంలోకి తీసుకురావడానికి జాతుల సంరక్షణ ఆవశ్యకమైంది. దీన్ని జ్యోతిషశాస్త్రపరంగా అర్థం చేసుకోగలరు ప్రతి వ్యక్తికి. ఈ సెంటెన్సే చాలా కష్టమైన సెంటెన్స్ ఇది.
అన్ని రాసుల గ్రహతత్వాలను కలిపి పరిపూర్ణమైన ఏకత్వంలోకి తీసుకురావడానికి జాతక సందర్శన ఆవశ్యకమైంది అని చెప్తున్నారు. దీనికి లోపల దీనికి అయితే నేను మధ్యలో కొంచెం కట్ చేసినటువంటి మీకు ఇస్తున్నాను కదా, దీనికి బ్యాక్గ్రౌండ్లో కొంత మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఇది చాలా ఈ సెంటెన్స్ చాలా కష్టం ఇది. ఇప్పుడు ఒక ఇండివిజువల్కి ఇది కొంచెం నేను టైం తీసుకుంటున్నాను, అంచేత మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సిలబస్ పూర్తి చేయడం కాదు కదా, మనకు అర్థం అవ్వాలి. ఈ కాన్సెప్ట్ అర్థం అవ్వడం చాలా కష్టం. ఒక ఇండివిజువల్ హార్స్కోప్ ఉంటుంది. హార్స్కోప్లో మనకి 12 రాసులు, 12 భావాలు, 22 యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటోతో కలిపితే 12 గ్రహాలు కదా. ఈ 12 భావాల ద్వారా, 12 రాసుల ద్వారా 12 గ్రహాల తాలూకు ప్రభావం మన మీద పనిచేస్తూ ఉంటుంది. ఒక గ్రహాన్ని కొంచెం ఎక్కువ, ఒక గ్రహాన్ని కొంచెం తక్కువ, ఒక రెండు గ్రహాలు కలిపి ఇట్లా చాలా కామన్. అదే కష్టం ప్రిడిక్షన్ అవ్వడానికి, అదే కష్టమైన పార్ట్ అది. ఒక ఇండివిజువల్ తాలూకు క్యారెక్టర్ అనాలిసిస్ చేయాలన్నా కూడా అది చాలా డిఫికల్ట్. దీంతో ఇన్ని 12 గ్రహాలు ఇంటూ 12 రాసులు ఇంటూ 12 భావాలు ఇంటూ మల్టిప్లికేషన్ చేసుకెళ్తే కొన్ని వేల మల్టిప్లికేషన్స్ అయిపోతాయి. సో ఇంత చేసినా కూడా కరెక్ట్గా ఈ జాతకుడి మీద ఈ గ్రహం తాలూకు ప్రభావం చాలా బలంగా పనిచేస్తుందని చెప్పడానికి మనకు ఉండదు. నాలుగైదు గ్రహాలు కలిసి కొంచెం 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 కొంచెంగా పనిచేస్తూ ఉంటాయి. అందుకే మనకు అనేక రకాలైనటువంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి, అనేక రకాలైనటువంటి సంకల్పాలు మనకు వస్తుంటాయి, అనేక రకాల రుచులు ఉంటాయి. నీకు ఏది ఇష్టమో అంటే కరెక్ట్గా మనం చెప్పలేము. ఇది ఇష్టమే అండి, అది కూడా కొంచెం ఇష్టమే అనుకోండి, నాకు సైన్స్ అన్న ఇష్టమే అండి, అయినా కొంచెం అయినా నాకు లాంగ్వేజ్ కూడా ఇష్టమేనండి, ఇట్లా చెప్తుంటాం మనం. ఇది ఒక్కటే నాకు చాలా ఇష్టం అని చెప్పలేము మనం. ఎందువల్ల మన జాతకాల్లో ఎవరి జాతకం పైన కూడా ఖచ్చితంగా ఒక గ్రహం తాలూకు పరిపూర్ణమైనటువంటి ఆధిపత్యం మన జాతకాల మీద, ప్రభావం మన మీద ఉండదు. నాలుగైదు గ్రహాలు కలిసిపోయిన ప్రభావం మన మీద, మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి మన మీద. ఒకే గ్రహం తాలూకు ప్రభావం ప్రధానంగా పనిచేసేవాడు మహానాయకుడు అయిపోతాడు, మహావీరుడు అవుతాడు, చక్రవర్తి అవుతాడు, సంస్కర్త అవుతాడు. వాళ్ళని కొన్ని శతాబ్దాల పాటుగా, కొన్ని యుగాలు వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. అంటే ఒకే గ్రహం అంచేత వాళ్ళకి ఒకటే, రాముడికి ఒకటే భార్య, ఒకటే బాణం అంటారు చూసారా. అట్లాగా ఒకే లక్ష్యం ఉంటుంది వాళ్ళ జీవితంలో. ఆ లక్ష్యం నుంచి వాళ్ళు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని పరీక్షలు వచ్చినా, ప్రపంచం అంతా వాళ్ళు వ్యతిరేకించినా కూడా వాళ్ళ సంకల్పంలో నుంచి, వాళ్ళ లక్ష్యంలో నుంచి వాళ్ళు బయటికి రారు. దానికి కారణం ఏంటి తెలుసా? వాళ్ళ మీద ఏదో ఒక గ్రహం ప్రధానంగా పనిచేస్తూ ఉంటుంది.
మహాత్మా గాంధీనైనా అలాగే అనుకోవచ్చు మనం, అర్జునుడైనా అలాగే అనుకోవచ్చు, రాముడైనా అట్లాగే అనుకోవచ్చు, బుద్ధుడైనా అట్లాగే అనుకోవచ్చు, కృష్ణుడైనా అట్లాగే అనుకోవచ్చు. అదే వాళ్ళ గ్రహాలకు అతీతులు కదా అంటే ఆ క్యాలిక్యులేషన్స్ వేరు, అది మన జాతకాలు చూసి చెప్పలేము. కానీ ప్రధానంగా ఒక వ్యక్తిని ఒక రంగంలో, అది డాక్టర్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, మిలిటరీ కావచ్చు, నేవీ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, ఎకనామిక్ రంగం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక రంగంలో ఇండస్ట్రీస్ కావచ్చు, ఒక రంగంలో ఎవరైనా ఒక టాప్ పొజిషన్లో ఉన్నారు అంటే వాళ్ళ మీద ప్రత్యేకంగా ఒక గ్రహం అనే తాలూకు ప్రభావం అనేది స్పష్టంగా చాలా బలంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకుంటే ఈ సెంటెన్స్ అర్థం కావాలంటే మీకు అర్థం కావాల్సినటువంటి ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎట్లాగైతే వ్యక్తుల మీద ఈ గ్రహాలు ఎట్లా ప్రభావాలు చూపిస్తూ ఉన్నాయో అట్లాగా జాతుల మీద, కొన్ని జాతుల మీద కొన్ని గ్రహాలు ప్రధానంగా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఆ ప్రభావంతోనే ఆ జాతి మొత్తం అంతా పనిచేస్తూ, ఆ ప్రభావం తాలూకు బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ జాతకాలు పనిచేసే మిగతా గ్రహాల తాలూకు ప్రభావంతో కలిసి పనిచేస్తూ ఉంటారు. కానీ అందరి మీద కలిసి ప్రధానంగా ఆ గ్రహం తాలూకు ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. దానికి ముస్లిమ్స్ అందరూ ఉన్నారనుకోండి, ఇస్లాం మీద రాహు తాలూకు ప్రధానం పనిచేస్తుంటుంది. రాహు వెనక నడుస్తుంటుంది కాబట్టి వాళ్ళ రైటింగ్ కూడా వెనక్కి రాస్తారు వాళ్ళు. భారతీయుల మీద శనిగ్రహం తాలూకు ప్రభావం, గురుగ్రహం తాలూకు ప్రభావం కూడా పనిచేస్తుంది. కర్మయోగం, జ్ఞానయోగం రెండు కూడా పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి అమెరికా లాంటి దేశాల మీద యురేనస్ లాంటి గ్రహాల తాలూకు ప్రభావం బలంగా పనిచేస్తుంటుంది కాబట్టి వాళ్ళు మాట్లాడితే రీసెర్చ్, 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 కొత్త ప్రాజెక్ట్స్, కొత్త ప్రాజెక్ట్స్, కొత్త ప్రోడక్ట్స్, అట్లాగా change, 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 new, new, new అని వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అలా బుధుడు ప్రధానంగా పనిచేసే జాతులు కానీ దేశాలు ఉన్నట్లయితే వాళ్ళు కామర్స్లో చాలా పైకి వస్తారు వాళ్ళు. కుజుడు ప్రధానంగా పనిచేసే జాతుల్లో కానీ దేశాల్లో కానీ వాళ్ళలో కానీ ఏమంటే వాళ్ళలో చాలా పోటీతత్వం ఎక్కువ ఉంటుంది, కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువ ఉంటుంది, ఇండస్ట్రీస్ ఎక్కువ ఉంటాయి, వెపన్స్ ఎక్కువ కనిపెడతారు వాళ్ళు, దాంతో వాళ్ళు పోతారు, యుద్ధాలు కూడా వాళ్ళే ముందుంటారు, మిగతా దేశాలతో ఎక్కువ పడకపోవడం కూడా వాళ్ళకే ఉంటుంది. కుజుడు బుధుడు కలిసి పనిచేస్తారనుకోండి, దాంతో వాళ్ళ తాలూకు ఆ కన్స్ట్రక్టివ్ అండ్ క్రియేటివ్ ఎబిలిటీస్ ఏవైతే ఉంటాయో, అగ్రెసివ్ నేచర్ ఏదైతే ఉంటుందో అది బుధుడితో కలిసి కుయుక్తులు పనడం, కుట్రలు పనడం, మిగతా దేశాల మీద కుట్రలు పనడం లాంటి ఆ కాంబినేషన్లోకి మారిపోతుంటుంది. సో మనకు అర్థం అవుతుంది ఏంటన్నట్లయితే, మన పైన కొన్ని గ్రహాలు నెగిటివ్గా పాజిటివ్గా మన జాతకాలు ఎలాగైతే పనిచేస్తూ ఉంటాయో అట్లాగే కొన్ని జాతుల మీద కానీ కొన్ని దేశాల మీద కానీ కొన్ని గ్రహాల తాలూకు ప్రభావం పాజిటివ్గా నెగిటివ్గా కూడా పనిచేస్తూ ఉంటుంది. ఎట్లాగైతే సాధనలో మనం మనలో ఉండేటటువంటి నెగిటివిటీస్ అన్ని తీసుకుని మనలో ఉండే పాజిటివిటీస్తో కలిసి మన జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటామో, వెళ్ళాలని చెప్పి మన సాధన చెప్తుందో, దేని పతంజలి మహర్షి చిత్తవృత్తి నిరోధం అని చెప్పి మొట్టమొదటి చెప్పాడు. చిత్తంలోనే కదా మొత్తం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. రాగద్వేషాలు, కామక్రోధాలు ఇవన్నీ చిత్తంలో ఉంటాయి కదా. ఆ చిత్తం, అలాంటి చిత్తంలోంచి వచ్చే వృత్తులు ఏవైతే మన పనులు ఉన్నాయో అవన్నీ దాని ప్రకారంగానే ఉంటాయి. ఆ రంగుతోనే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అందుకే ఆయన మొట్టమొదటి చిత్తవృత్తులు నిరోధం చేయమని చెప్పాడు. ఎవరు? పతంజలి మహర్షి. దాన్ని చెప్తున్నారు మాస్టర్ గారు చాలా సింపుల్గా. ఏం చెప్తున్నారు? గ్రహతత్వాలను కలిపి పరిపూర్ణమైన ఏకత్వంలోకి తీసుకురావటానికి జాతుల సమ్మిశ్రణం ఆవశ్యకమైంది. దీన్ని జ్యోతిషపరంగా అర్థం చేసుకోగలము. ఎట్లాగైతే మనలో ఎలాగైతే ఈ ఒడిదుడుకులను అర్థం చేసుకుని, గ్రహాల తాలూకు నెగిటివ్ అండ్ పాజిటివ్ క్వాలిటీస్ అర్థం చేసుకుని, నెగిటివ్ క్వాలిటీస్ని పక్క తీసి పాజిటివ్ క్వాలిటీస్ని తీసుకుని మనం ముందుకు వెళ్తున్నామో, అట్లాగే ఈ జాతుల మధ్య కానీ ఈ దేశాల మధ్య కానీ వాళ్ళ మీద పనిచేసేటువంటి గ్రహాల తాలూకు ప్రభావం తాలూకు సానుకూల ప్రతికూల ధోరణులన్నింటినీ కూడా పక్కన పెట్టి సానుకూలమైన ధోరణులు మాత్రమే తీసుకుని వాటిని కలుపుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అని చెప్తున్నారు. అసలు మనకే దిక్కులేదు. అది జాతుల తాలూకు వాటిపైన చూపించే గ్రహాల తాలూకు ప్రభావాల్ని అందులో ఉండేటువంటి సానుకూలమైనటువంటి వాటిని తీసుకుని మనం దాంతో ముందుకెళ్ళి అన్ని జాతులు కలిసి పనిచేస్తామా అని చెప్తుంటే ఒక ఆలోచించండి, ఇది ఎంత సుదూరమైన కాలంలో ఎన్ని వందల సంవత్సరాలు పడుతుందో, ఎన్ని వేల సంవత్సరాలు పడుతుందో. అంటే ఏం చేయాలి? అన్ని దేశాల వాళ్ళు కూడా న్యూక్లియర్ అండ్ అటామిక్ వెపన్స్ అన్నీ కూడా తయారు చేయడం మానేసేయాలి. నెంబర్ 1. అనవసరంగా మన తాలూకు బడ్జెట్లో సింహభాగం ఏదైతే మనం ఇస్తామో, ఆర్మీకి ఏదైతే మిలిటరీకి ఇస్తామో దాన్ని తగ్గించేసేయాలి. ఎందుకు ఎవరి మీద మనం యుద్ధాలు చేయబోవట్లేదు కదా మనం. అన్ని దేశాలు అవే పనులు చేయాలి. ఆర్మీలో పనిచేసే మనుషులు అందరితో ఇండస్ట్రీస్లో పనిచేయించి ప్రొడక్షన్ పెంచి అందులో సామరస్య ధోరణి పట్టుకొచ్చి యుద్ధాల గురించి వాటి గురించి ఖర్చు పెట్టేదంతా కూడా మానవుల మీద, మనుషుల మీద, భూమి మీద, భూగోళాలు రక్షించుకోవడం మీద, అడవులు పెంచుకోవడం మీద, ఏది ప్రొడక్టివ్గా ఉంటుందో, ఏది ఆరోగ్యానికి ఉపయోగపడుతుందో, ఏది మానవుడి తాలూకు క్షేమానికి శాంతికి ఉపయోగపడుతుందో, మానవ జాతి తాలూకు శాంతికి ఉపయోగపడుతుందో దాని మీద ఖర్చు పెట్టేంత చేంజ్ రావాలి. ఏ దేశం ఏ దేశం మీద దండెత్తకూడదు. అన్ని దేశాలు కలిసి వ్యాపారం చేసుకోవాలి. ఏ దేశం వాళ్ళు ఏ దేశంలో ఏది తక్కువ అది వాళ్ళు సప్లై చేస్తూ ఉండాలి, వాళ్ళతో కలిసి పనిచేస్తూ ఉండాలి. ఇన్ని దేశాలు లేవు, అందరూ కూడా మానవులే, మానవ జాతి మొత్తం అంతా కూడా అని చెప్పి ఈ మానవ మనుగడ ఇంతకన్నా బాగా ఉండడానికి కావాల్సినటువంటి ఒక ఆలోచన విధానం అన్ని దేశాలు కలుగ చేసుకోవాలి. అది జరుగుతుంది. జరిగితే కుంభయుగం అంటే ఎంత ఉంది, కుంభయుగం అంటే ఎంత ఉన్నది, దాని గురించి మాస్టర్ గారు అహర్నిశలు అలా టీచ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మన బుర్రలో వేస్తే మన నెక్స్ట్ జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కి అట్లా ముందుకు వెళ్తుందేమో అని చెప్పి ఒక ఆలోచన అది చెప్పి దీన్ని జ్యోతిష శాస్త్రపరంగా అర్థం చేసుకోవాలి. ప్రతి వ్యక్తికి జాతక చక్రం జన్మకుండలి ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క సానుకూల ప్రతికూల అంశాలను సూచిస్తుంది. ప్రతి ఒక్కరూ వ్యక్తిలోని సానుకూల అంశాలను పెంపొందించుకునేలా, ప్రతికూల అంశాలను నిస్తేజం చేసేలాగా పోరాడే విధంగా ప్రోత్సహించాలి. మన జాతకం మనకి తెలియకిసినా తెలియకపోయినా, మనకి గ్రహాల మీద నమ్మకం ఉన్నా లేకపోయినా, తెలిసి కానీ తెలియక కానీ మనమంతా చేస్తున్నది అదే. ఒకసారి మనం తప్పుదోవన వెళ్ళి మనలో ప్రతికూల అంశాల వేళ్లు గాఢంగా నాటుకునేలా జీవితంలో పరాజయాన్ని చవిచూస్తాము. కానీ ఒక విషయం మాత్రం సత్యం. అదేమిటనగా ఎవరూ కూడా తెలిసి తనలో ప్రతికూల విలువల లోతుల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేయరు. ఎవరూ కూడా తెలిసి ప్రతికూల అంశాలను పెంచుకోవాలని ప్రయత్నం చేయరు. ఏం చెప్తున్నారు మాస్టర్ గారు అంటే, మన జీవితంలో ఉండేటటువంటి, మన జాతకంలో ఉండేటటువంటి ప్రతికూల అంశాలని బయట పెట్టి సానుకూల అంశాలతోనే మన జీవితంలో ముందుకెళ్లాలి సుమా అని చెప్తున్నారు. చెప్పి ఏం చెప్తున్నారు, ఆయన చాలా పెద్ద ఆయన కాబట్టి ఎవరు కూడా ప్రతికూల అంశాలు ఏవైతే వాళ్ళ నెగిటివ్ క్వాలిటీస్ వాళ్ళు పెంచుకునేలా ప్రయత్నం చేయరు సుమా అని చెప్తున్నారు. కానీ ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన సంకల్పం అది. కానీ చాలామంది వాళ్ళు కూడా నెగిటివ్ క్వాలిటీస్ని పెంచుకునే జీవితంలో చాలా పైకి వస్తారు. వాళ్ళు సానుకూల అంశాలని మాత్రమే తీసుకుని నెగిటివ్ అంశాలను పక్కన పెడితే మనకి చాలామంది కొన్ని కొన్ని డివిజన్స్ మనం చూస్తూ ఉంటాం. చాలా కష్టపడుతున్నటువంటి వాళ్ళు, చాలా కష్టపడేటటువంటి వాళ్ళు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, తెలివితేటలున్నటువంటి వాళ్ళు అక్కడే ఉంటారు పాపం. కొంతమంది అట్లా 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 లక్షలు కోట్లు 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 సమాజం వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఒకే సానుకూల అంశం ఏంటంటే జీవితంలో పైకి రావాలనేది సానుకూల అంశం. బై what means అంటే ఏ మీన్స్ ఉపయోగించుకుని ఏ పద్ధతుల ద్వారా బయటకు వెళ్దాం అనుకుంటున్నాడు అనే చోట నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది పాజిటివిటీ కన్నా. ఉండే పాజిటివిటీ ఎలా ఏంటంటే జీవితంలో నేను పైకి రావాలి, అందరికన్నా నేను ఎత్తు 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 ఎత్తుకు ఎదగాలి, నా చేతిలో అధికారం ఉండాలి, నా చేతిలో ధనం ఉండాలి, ఇదంతా అదొకటే వాళ్ళు ఉండే ఆ సంకల్పమే పాజిటివిటీ ఏమో. కానీ ఏం చేసి ఆ స్థితికి వెళ్దాం అనుకునేటటువంటి ఒకటి ఉంటుంది చూసారా, అక్కడ నెగిటివిటీ ఉంటుంది. ఏం చేసినా వెళ్ళాలి, ఎవరిని తొక్కేసానా ముందుకు వెళ్ళాలి, ఎవరిని మోసం చేశానా సరే ముందుకు వెళ్ళాలి, ఏం చేసినా ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది కాదు. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వెళ్ళాలనుకున్నప్పుడు ఒకసారి అంత హైట్స్ వెళ్ళడానికి కావాల్సినటువంటి అవకాశాలు రాకపోవచ్చు. It depends. కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు. కొంతమంది మరి మహాత్మా గాంధీ మరి ఆయన వల్ల స్వాతంత్రం మనకు వచ్చిందని చెప్పుకుంటున్నాము. ఎన్ని సత్యాగ్రహాలు చేశారు ఆయన, జీవితంలో ఎంత త్యాగం చేశారు ఆయన, ఎన్ని బాధలు పడ్డారు, జైలుకి వెళ్ళారు, దెబ్బలు తిన్నారు, అవమానాలు పొందారు. అలాంటి వాళ్ళు వాళ్ళ అవతారమూర్తులు అంటాము. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
అబ్రహం లింకన్ కానీ, మార్టిన్ లూథర్ కానీ, వాళ్ళ దేశంలో, మన దేశంలో మన దగ్గర బుద్ధుడు కానీ, వీళ్ళందరూ ఒక హైట్స్లో స్పిరిచువల్ హైట్స్ కానీ లేకపోతే మరో హైట్స్ కానీ వాళ్ళు చేరారు అంటే, ఈవెన్ టుడే నేను పేర్లు చెప్పను కానీ చాలా పెద్ద ఇండస్ట్రియలిస్టుల్లో మనకు టాప్ ఎవరైతే ఉంటారో అందులో కొంతమంది వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్స్లో 60 to 70, 80, 80, 60 to 70% వాళ్ళు చారిటీకి ఇచ్చేస్తారు కొంతమంది. తెలుసా మీకు? వాళ్ళు వ్యాపారాలు అడ్డగోలుగా, మరీ అడ్డగోలుగా వాళ్ళు చేయరు. కొంతమంది అడ్డగోలుగా మాత్రమే వ్యాపారాలు చేసి ఆ స్టేట్కి వెళ్తారు. ఈవెన్ టుడే మన దేశంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇది వాళ్ళకి వచ్చిన లాభాల్లో 70%, 60% చారిటీకి ఖర్చు పడేస్తారు. ఇంకా చారిటీ పెంచుకుంటూ వెళ్ళిపోతుంటారు. కొంతమంది ఆస్తులు పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కొంతమంది చారిటీ పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. అంటే నెగిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టేసేసి మన జాతకంలో ఉండేటటువంటి సానుకూలమైన అంశాలు ఏవైతే మనకు తెలుస్తాయో మన జాతకం చూసుకున్నప్పుడు దాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోవాల్సి అని చెప్తున్నారు. ఇదే పని అన్ని జాతుల మధ్య జరగాలి, అన్ని దేశాల మధ్య జరగాలి. అందుకే మొట్టమొదటి ఏం చెప్పాను మీకు, ఏ గ్రహాల తాలూకు కాంబినేషను ఏ జాతుల మీద ఏ దేశాల మీద ప్రభావం బాగా చూపిస్తుంటుందో దానికి సంబంధించిన వ్యాపారాలు, దానికి సంబంధించినటువంటి ఆ దేశంలో ఉండే ఉద్యోగాలు, దానికి సంబంధించినటువంటి రీసెర్చ్ అంతా జరుగుతుంటుంది అక్కడ. అది కొన్ని దేశాలేమో విపరీతంగా వెపన్స్ పెంచుకుంటూ పోతాయి, వెపన్స్ అమ్ముకుంటూ పోతూ ఉంటాయి. కొన్ని దేశాలేమో వార్స్ని క్రియేట్ చేస్తాయి, వెపన్స్ ఎలా ఉపయోగించుకోవాలో చూసుకుందాం అని చెప్పి. కొన్ని దేశాలేమో ఇంకొక రంగంలో బాగా పనిచేస్తుంటాయి. ఒక్కొక్క దేశం ఒక్కొక్క దాని మీద పనిచేస్తూ ఉంటుంది. నిజమైన సానుకూలమైన దృక్పథం అంటే ఏంటంటే ఏ దేశం ఎందులో పాజిటివ్గా మంచి ఒక పురోగతి చెందున్నదో దాన్ని మిగతా వాళ్ళకి షేర్ చేసి వీళ్ళు వాళ్ళకి షేర్ చేసినప్పుడు మానవ జాతి బాగుపడుతుంది. మానవ జాతి బాగుపడాలంటే అన్ని దేశాల్లో ఉండేటటువంటి మనుషుల్లో ఉండే రాగద్వేషాలు, ముఖ్యంగా నాయకుల మధ్య, నాయకుల్లో తాలూకు బుర్రలో ఉండే రాగద్వేషాలు, కామక్రోధాలు జరగాలంటే చిత్తవృత్తి నిరోధం జరగాలి వాళ్ళ దగ్గర. మొట్టమొదటి శ్లోకం బాగా పతంజలిది అది చెప్పారు. నెక్స్ట్ లెక్చర్ మంచి ఇంపార్టెంట్ లెక్చర్ ఇది. మహాత్ములైన పరమగురువులైనటువంటి వాళ్ళు గ్రహాల తాలూకు ఈవిల్ ఎఫెక్ట్స్ని మనలో జట తీసేస్తారు అనేటటువంటిది ఆ సాధన మార్గంలో. నెక్స్ట్ లెక్చర్ ఏంటి తెలుసా? మాస్టర్ సివివి గారు మరియు శనిగ్రహము. ఇది నేను వచ్చే లెక్చర్ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.